సంవత్సరం నర క్రితం ఎలక్షన్ క్యాంపెయిన్లు ఊరుకొచ్చుడు జరిగింది. మేము వచ్చినప్పుడు ఆ రోజు హామీ ఇచ్చిన, ఖచ్చితంగా మీ గ్రామం అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఎందుకంటే ఇక్కడ ఒక్క స్ట్రక్చర్ ఉన్న ఇల్లు లేదు, స్లాబ్ ఉన్న ఇల్లు లేదు, ఇక్కడ నిరుపేదలు, రోడ్లు లేవు, ఇబ్బంది పడుతున్నారు. దాని తర్వాత అదృష్టశాతం మన ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఇదే గ్రామానికి వచ్చి ఇందిరమ్మ ఇల్లు పట్టాలు ఇచ్చుడు, ముగ్గు పోసే కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే కమలాపూర్ మండలం హెడ్ క్వార్టర్స్లో మాజీ మంత్రులు, ఒక ఎమ్మెల్సీ విప్పు ఉన్న మరి హెడ్ క్వార్టర్స్ దాంట్లో ఈ గ్రామాన్ని పట్టించుకునే నాదులు లేకపోయింది. ఇక్కడ ఒక్కటంటే ఒక్క ఇల్లు ఇయ్యలే. కానీ మేము ఇప్పుడు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో గాను పది ఇల్లులు, రానున్న రోజుల్లో కూడా ఇంకో పది పదిహేను ఇల్లులు పెట్టి ఇక్కడ గుడిసెలేని గ్రామంలో ఇప్పుడే ఇక్కడ ఇక మా అంకుశ్ అన్న చెప్తున్నాడు, ఇది కాసింపల్లి కాదు, మీరు అంత అభివృద్ధి చేస్తే ఇది కాంగ్రెస్ పల్లి అవుతుంది అని చెప్తున్నారు. చాలా సంతోషం. సో ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీల అమలు చేసుకుంటుంటే మీరు చూడొచ్చు. ఇందిరమ్మ ఇల్లులు అయితే కానీ ఈ ఒక్క మండలానికే దాదాపు ఎనిమిది వందల యాభై కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. నియోజకవర్గ స్థాయిలో దాదాపు మూడు వేల కొత్త రేషన్ కార్డులు. పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్కటంటే ఒక ఇందిరమ్మ లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ ఒక్కటంటే ఒక లబ్ధిదారులకి ఇల్లు కట్టియలేదు. ప్రజలు గమనిస్తున్నారు. సన్నబియ్య కార్యక్రమం మేము ఉగాది నుంచి మొదలెట్టుకున్నాం. దేశంలో ముఖ్యమంత్రి కానీ చేయని ఒక మంచి పథకాన్ని నిరుపేదలు మూడు పూటల సన్నబియ్యం తినాలే అని ఏదైతే ఒక ఆలోచనతోని మా రేవంత్ రెడ్డి గారు ఆ పథకాన్ని చేసిండ్రో, మరి ఇప్పుడు ప్రతి ఒక్క రేషన్ షాప్లో సన్నబియ్య కార్యక్రమం పంచుకుంటాం. మరి మహిళలకి ఉచిత బస్సు ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచినాం, రైతు రుణమాఫీ చేసిన రెండు లక్షల వరకు అని మాట ఇచ్చినాం, అమలు చేసినాం. మరి దాంతోపాటు మొన్నటికి మొన్న మరి మొత్తం క్యాబినెట్ అంతా వేదికపై నుండి రైతు భరోసా ఏదైతే ఉందో మాట ఇచ్చినామో, మరి ఇంకా వారం రోజుల తొమ్మిది వేల కోట్ల రూపాయలతోని రైతు భరోసా కూడా ఇస్తాను. దాదాపు ఇప్పుడు అందరి ఫోన్లలో కూడా టింగ్ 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 అని మెసేజ్లు కూడా వచ్చినాయి. ఇక్కడ కొంతమంది రైతు రైతు రైతు
జై కాంగ్రెస్, జై
రై రైతులు రైతన్నలు కూడా ఇందాక చెప్పుడు జరిగింది. మరి కళ్ళ ముందు కనిపించే అభివృద్ధి ఇది. మా సంక్షేమ పథకాలు అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చేంత వరకు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ మా కాంగ్రెస్.